ఆదికాండం రెండో అధ్యాయం సృష్టి యొక్క వివరణ మరియు మానవుని పాత్ర. ఆదికాండం మొదటి అధ్యాయం దేవుడు ప్రపంచాన్ని 7 రోజుల్లో సృష్టించిన విధానాన్ని గురించి వివరిస్తే, రెండవ అధ్యాయం మానవుని సృష్టి మరియు ఏదేను తోట గురించి వివరంగా చెబుతుంది. ప్రధాన అంశాలు: ఏడవ రోజు విశ్రాంతి. దేవుడు తన సృష్టి కార్యాన్ని పూర్తి చేసి ఏడవ రోజున విశ్రాంతి తీసుకున్నాడు. ఆదాము సృష్టి. దేవుడు భూమి నుండి మట్టి తీసి ఆదామును సృష్టించాడు. ఏదేను తోట. దేవుడు ఆదామును నివసించడానికి ఏదేను తోట అనే ఒక అందమైన తోటను సృష్టించాడు. జీవవృక్షం మరియు జ్ఞానవృక్షం. తోటలో జీవవృక్షం మరియు మంచి చెడులను తెలియజేసే జ్ఞానవృక్షం ఉండేవి. హవ్వ సృష్టి. దేవుడు ఆదాముకు ఒంటరిగా ఉండటం మంచిది కాదని భావించి ఆయన నుండి ఒక పక్కటెముక తీసి హవ్వను సృష్టించాడు. దేవుని ఆజ్ఞ. దేవుడు ఆదాము మరియు హవ్వలకు తోటలోని అన్ని చెట్ల ఫలాలు తినవచ్చు, కాని జ్ఞానవృక్షం ఫలం తినకూడదని ఆజ్ఞ ఇచ్చాడు. సర్పం మరియు పాపం. సర్పం హవ్వను మోసగించి జ్ఞానవృక్షం ఫలం తినమని చెప్పడంతో ఆమె తిన్నది. తరువాత ఆదాము కూడా తిన్నాడు. పాపం యొక్క ఫలితాలు. దేవుని ఆజ్ఞను ఉల్లంఘించినందుకు ఆదాము మరియు హవ్వ తోట నుండి వెళ్లబోయారు. ఆదికాండం రెండవ అధ్యాయం యొక్క ప్రాముఖ్యత. మానవుని ప్రత్యేకత. మానవుడు దేవుని ప్రతిబింబంగా సృష్టించబడ్డాడు అనే భావనను బలపరుస్తుంది. పాపం యొక్క మూలం. మానవుని పాపానికి మూలం ఏదేను తోటలో జరిగిన సంఘటన అని వివరిస్తుంది. దేవునితో మానవుని సంబంధం. మానవుడు దేవునితో సన్నిహిత సంబంధం కలిగి ఉండాలని దేవుడు కోరుకున్నాడు అనే విషయాన్ని తెలియచేస్తుంది. సారాంశంగా ఆదికాండం రెండవ అధ్యాయం మానవుని సృష్టి, పాపం యొక్క ప్రవేశం మరియు దేవునితో మానవుని సంబంధం గురించి ఒక ప్రాథమిక అవగాహనను అందిస్తుంది. ఈ అధ్యాయం క్రైస్తవ విశ్వాసంలో చాలా ముఖ్యమైన స్థానాన్ని ఆక్రమిస్తుంది. మీకు ఈ విషయం గురించి మరింత తెలుసుకోవాలంటే మీరు బైబిల్ను నేరుగా చదవవచ్చు లేదా ఒక మత గురువును సంప్రదించవచ్చు. మీకు